హాయ్ అండి అందరికీ. మీకు గనక నా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Raju తన మావయ్య అయిన చక్రపాణికి ఫోన్ చేసి ఇలా మాట్లాడతాడు. మావయ్య గారు, మీరు నన్నేం చేయలేరు. అప్పుడు చక్రపాణి, నువ్వు నా మంచితనాన్ని గౌరవాన్ని నిలబెట్టుకోలేకపోయావురా. అప్పుడు రాజు, మావయ్య గారు ఎందుకు ఆవేశపడుతున్నారు, అస్సలే మీకు ఆరోగ్యం బాగాలేదు అన్నట్లు అత్తయ్య గారి ఆరోగ్యం ఎలా ఉంది, పర్వాలేదా అని అంటాడు. అప్పుడు చక్రపాణి, అరే నన్నెంత మోసం చేశావురా, అయినా నీతో మాట్లాడుతుంటే ఒళ్ళంతా చీమలు జర్లు పాకినట్టుందిరా, ఎంతైనా నేను మీ అల్లుణ్ణి కదా, నేను బాధపడితే మీ మనవడు బాధపడతాడు, అది గుర్తుపెట్టుకోండి మావయ్య గారు అని అంటాడు రాజు. అయ్యిందేదో అయిపోయింది, ఇప్పుడు మీ చిన్న కూతుర్ని వసుధారనిచ్చి నాకు పెళ్లి చేయండి, బంగారంలాగా మహారాణిలా చూసుకుంటాను అని అంటాడు రాజు. అరే నీ ప్రవర్తన బట్టి చూస్తుంటే నా పెద్ద కూతుర్ని పొట్టన పెట్టుకుంది నువ్వే అని అనిపిస్తుందిరా, నువ్వు నాకు దొరికితే ఎలా చంపుతానో నాకే అని చక్రపాణి అలానే రాజీవ్ ఇద్దరూ కూడా తిట్టుకుంటూ ఉంటారు. అరే ఇంకొకసారి నువ్వు నాకు ఫోన్ చేస్తే నిన్ను చంపేస్తా, పెట్టేరా ఫోన్ అని అంటాడు చక్రపాణి. హలో హలో మావయ్య గారు ఆగండి, ఒక్కసారి మిమ్మల్ని కలిసి మీకు క్షమాపణ చెప్పాలని ఉంది మావయ్య గారు, ప్లీజ్ అని అంటాడు. దేవయాని బాగా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అరే అటు రిషి అమెరికా వెళ్ళలేదు, ఇటు వసుధార కూడా వచ్చేసింది, వీళ్ళిద్దరూ కలిసిపోతే నా పరిస్థితి ఏంటి అని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే రాజీవ్కి కాల్ చేసి, అరే ఎక్కడున్నావురా, ఇచ్చిన డబ్బులు తీసుకుని పని పూర్తి చేయకుండా ఎక్కడెక్కడ తిరుగుతున్నావు అని పోట్లాడుతూ ఉంటుంది. మేడం మర్యాదగా మాట్లాడండి, నా పేరు మొదటి అక్షరంలో రా ఉందేమో కానీ నన్నెవరన్నా రా అంటే నేను అస్సలు ఊరుకునేదే లేదు అని అంటాడు రాజు. ఇచ్చిన పని పూర్తి చేయడం తెలియదు కానీ వీటికి మాత్రం ఏం తక్కువ లేదు. రిషిని వసుధాన్ని విడగొట్టడానికి ఇంకొక కొత్త ప్లాన్ ఏదన్నా ఉంటే చెప్పు అని దేవయాని అడుగుతూ ఉంటుంది.